Universal star Kamal Haasan Vikram సినిమాతో తిరిగి పుంజుకున్నాడు అనుకుంటున్న సమయంలో ఇండియన్ టూతో పెద్ద దెబ్బే తగిలింది. కమల్ ఫ్యాన్స్ కూడా ఇదేం సినిమా బాబోయ్ అంటూ దర్శకుడు శంకర్ మేకింగ్ పై విమర్శలు చేశారు. వందల కోట్ల వసూలు నమోదు చేయడం ఖాయం అనుకుంటున్న సమయంలో ఇండియన్ టూ కనీసం బడ్జెట్లో సగం కూడా రాబట్టలేకపోయిందని బాక్సాఫీస్ వర్గాల్లో చర్చ సాగింది. కమల్ సినిమాలు మరీ ఇంత దారుణంగా ఫ్లాప్ అవ్వడం ఇదే ప్రథమం అంటూ కొందరు కమెంట్ చేస్తున్నారు. ఇండియన్ టూ సినిమాలో కమల్ హాసన్ మేకోవర్ను కూడా చాలామంది విమర్శించారు. అసలు కథ లేకుండానే సినిమాను తీశాడు అంటూ కొందరు విమర్శిస్తుంటే మరికొందరు మధ్యలో ఆగిపోయినప్పుడు ఈ సినిమాను అలాగే వదిలేసి ఉండాల్సింది, అనవసరంగా తిరిగి ప్రారంభించి సినిమా పూర్తి చేసి నిర్మాతకు భారం పెంచారు, అలాగే ప్రేక్షకులకు మరియు ఫ్యాన్స్కి వేదన మిగిల్చారు అంటూ ట్రోల్స్ వచ్చాయి. ఆ విషయాలను పక్కన పెడితే ఇండియన్ త్రీ గురించి గతంలోనే దర్శకుడు శంకర్ మరియు కమల్ హాసన్లు ప్రకటించిన విషయం తెలిసిందే. ఒక ఇంటర్వ్యూలో ఇండియన్ టూతో పోల్చితే ఇండియన్ త్రీ అద్భుతంగా ఉండబోతుంది అంటూ ప్రకటించారు. అంతేకాకుండా ఇండియన్ త్రీలో తన పాత్ర అంతకు మించి అన్నట్లుగా ఉంటుందని కూడా కమల్ హాసన్ చెప్పడంతో ఆ సమయంలో ఇండియన్ టూ చూడటం కంటే ఇండియన్ త్రీ కోసం వెయిట్ చేయడం బెటర్ అన్నట్లుగా కొందరు ప్రేక్షకులు భావించారు. ఇండియన్ టూ డిజాస్టర్ అయినా కూడా ఇండియన్ త్రీ ఉంటుందని నిన్న మొన్నటి వరకు ప్రచారం జరిగింది. దర్శకుడు శంకర్ ఇప్పటికే స్టోరీ రెడీ చేసి ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలుపెట్టాడనే వార్తలు వచ్చాయి. తాజాగా తమిళ మీడియా వర్గాల ద్వారా అందుతున్న సమాచారం ప్రకారం ఇండియన్ త్రీ విషయంలో దర్శకుడు శంకర్తో పాటు హీరో కమల్ హాసన్లు ఆలోచనలో పడ్డారట. ఇండియన్ టూ ఫలితం తర్వాత ఇండియన్ త్రీ ఎంత చేసినా కూడా బజ్ క్రియేట్ అవ్వడం కష్టం కనుక ఎక్కువ కష్టపడకుండా ఇండియన్ త్రీ ప్రాజెక్టుకు పక్కన పెట్టడం ఉత్తమం అనే అభిప్రాయంకు వారు వచ్చారట. మరోవైపు ఇండియన్ త్రీకి సదరు నిర్మాణ సంస్థలైన ప్రొడక్షన్స్ ఆసక్తి లేదని, మరో ప్రొడక్షన్ సంస్థ కూడా ముందుకు వచ్చే పరిస్థితి లేదని వార్తలు వస్తున్నాయి. ఇండియన్ త్రీని భారీ బడ్జెట్తో దర్శకుడు శంకర్ తీయాలని భావించాడు. ఆయన్ను నమ్మి అంత బడ్జెట్ పెట్టేందుకు ఏ నిర్మాణ సంస్థ కూడా ముందుకు వచ్చే పరిస్థితి లేదు. అందుకే పార్ట్ త్రీ అవసరమా సార్ అంటూ కొందరు శంకర్ మరియు కమల్ వద్ద అన్నారనే పుకార్లు తమిళ మీడియాలో వినిపిస్తున్నాయి. ఇండియన్ టూ హిట్ అయ్యే భారీ వసూళ్లు నమోదు చేసి ఉంటే ఖచ్చితంగా ఇప్పటి వరకు పార్ట్ త్రీకి సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చేది. అంతేకాకుండా షూటింగ్ కార్యక్రమాలు కూడా మొదలయ్యేవి. ఇప్పుడు ఇండియన్ త్రీ గురించి అధికారిక ప్రకటన శంకర్ లేదా కమల్ నుంచి రావాల్సి ఉంది.